రోజు రోజుకి భారతదేశంలో ఇలాంటి రైలు ప్రమాదాలు అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే మొన్నటి మొన్న ఒడిశాలోని, తర్వాత బెంగాల్లోని, ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయితే జరగడం జరిగింది. అయితే నిన్న మహారాష్ట్రలో మరీ ఘోరమైన ఒక ఘటన అయితే జరిగింది. చూడండి, ఇలాగా మన పట్టాలపైనే అలా శవాలు అయితే అలా పడున్నాయో ఎందువల్ల జరిగింది అనేది ఇప్పుడు మనం గమనిద్దాం. అయితే రైల్లో మంటలు చెలరేగిన వదంతి ఉత్తర మహారాష్ట్రలోని జలగాం జిల్లాలోని ఘోర ప్రమాదానికి అయితే దారితీసింది. దీనిలో 12 మంది ప్రాణాలు కోల్పోయారు, 15 మంది గాయపడ్డారు. ముంబైకి 400 కిలోమీటర్ల దూరంలోని మహేజీ పర్దాడే స్టేషన్ల మధ్య బుధవారం సాయంత్రం 4:30 4:45 గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే లక్నో ముంబై పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు వచ్చాయని తొలుత ఒక వదంతులైతే సృష్టించడం జరిగింది. అయితే తమకు మంటలు అంటుకుంటాయనే ఆందోళనతో అలారం చేయి లాగి హడావిడిగా కిందకి దిగిన ప్రయాణికులు పక్కనే మరో ట్రాక్ పైనే వేరే ట్రైన్ వస్తుంది. అదే సమయంలో ఆ ట్రాక్పై గంటకు 130 నుంచి 140 కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తున్నటువంటి బెంగళూరు న్యూఢిల్లీ కర్ణాటక ఎక్స్ప్రెస్ రైలు వారిని ఢీకొట్టింది. అయితే దీంతో క్షణాల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. రైలు ఆగుతుండగా ప్రయాణికులు రెండు వైపుల నుంచి కిందికి దూకారని, వారిలో అవతల ట్రాక్ వైపు దిగిన వారు ప్రమాదానికి గురయ్యారని ప్రత్యక్ష సాక్షులు చెప్పడం జరిగింది. అయితే మలుపు ఉన్న ప్రాంతం కావడంతో కర్ణాటక ఎక్స్ప్రెస్కు దృశ్య స్పష్టత కొంత తక్కువగా ఉందని, బ్రేకులు వేసేందుకు కూడా అతని దగ్గర సమయం లేదని రైల్వే వర్గాలు తెలుపుతున్నాయి. అయితే రెండు లోకో పైలట్లు అన్ని నిబంధనల్ని పాటించారని, ప్రమాదం జరగకుండా శక్తి మేరకు ప్రయత్నించారని స్పష్టమైతే చేశాయి. అయితే చైన్ లాగడంతో పుష్ప ఎక్స్ప్రెస్ ఆగిందని విషయాన్ని తెలిపేలా ఫ్లాష్ లైట్ కూడా వేశారని కూడా తెలిపారు. అయితే చక్రాలు పట్టేయడంతో పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లోని సాధారణ తరగతి పెట్టే బ్రేకులు పట్టేయడం లేదా ఇరుసుగా బిగుసుకుపోవడం వల్ల చక్రాలు తిరగక నిప్పురవ్వలు ఎగసిపడి పొగలు కూడా వచ్చినట్లుగా ప్రాథమికంగా అయితే తెలవడం జరుగుతుంది. అయితే రైల్వే సీనియర్ అధికారి ఒకరు మాత్రం దాంతో ప్రయాణికులు భయపడ్డారని, మృతదేహాలను శవపరీక్షలకు పంపించి మార్గాన్ని అందుబాటులోకి తెచ్చామని అధికారులు తెలపడం జరిగింది. గాయపడిన వారికి ప్రాణాపాయం అయితే ఏం లేదని మహారాష్ట్ర మంత్రి గిరీష్ మహాజన్ చెప్పారు. అయితే మంటలు చెలరేగిన వదంతులు వ్యాప్తి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, మృతుల కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చెప్పడం జరిగింది. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఇంకా ఉన్నట్లుగా మహారాష్ట్ర మంత్రి గులాబరావు పాటిల్ చెప్పారు. అయితే ఇంత ఘోరమైన ఎలా జరిగిందన్నది మీరు చూడండి. ఇక్కడ ఫోటోలు ఎలా జరుగుతున్నాయి అనేది చూడండి. ఎలాగ దిగిపోవడం, వెంటనే జరిగిపోవడం, దీనిపైన సిఆర్ఎస్ విచారణ అనేది వేయడం జరిగింది. అయితే రైలు ప్రమాదంపై రైల్వే భద్రతా కమిషనర్ మనోజ్ అరోడా విచారణ జరపనున్నారు. ప్రయాణికులు, రైల్వే సిబ్బంది, ఇతర ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు సేకరించినట్లు ఆయన తెలిపారు. అయితే మృత్యుంగుల కుటుంబాలకు మహారాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఘటనపై మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రుల వైద్య ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుందని దావోస్ నుంచి ఓ వీడియో కూడా ఆయన సందేశం ద్వారా తెలపడం జరిగింది. చూడండి, ఇంత ఘోరమైన మన రైల్వే ఘటనలు ఒకటి కాదు, రెండు కాదు. దీనికోసం ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో మరి మనందరం వేచి చూడాలి.